Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hi, I'm Doctor Teja, physiotherapist, chiropractitioner, acupuncturist and osteopathy doctor. ఈరోజు మనం సెలీనియం గురించి డిస్కస్ చేద్దామండి. ఇంతకుముందు మనం బీ ట్వెల్వ్ గురించి కానీ and vitamin D deficiencies, vitamin D vitamins గురించి కానీ అదర్ వైటమిన్స్ గురించి కూడా మనం డిస్కస్ చేసాం కదా. సో ఈరోజు ఈ సెలీనియం గురించి చూద్దాం. ఈ సెలీనియం అనేది ఏంటంటే ట్రేస్ ఎలిమెంట్స్ కింద చూడొచ్చు అనమాట. లైక్ జింక్, మాల్బోడియం, ఈ సెలీనియం ఇవన్నీ కూడా ట్రేస్ ట్రేస్ ఎలిమెంట్స్ అంటాం మనం. సో ఈ సెలీనియం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు మనకి ఏంటంటే బాడీలో కొన్ని ఎంజైమ్స్ అనేది చాలా రియాక్షన్స్ జరుగుతుంటాయి ఈ ఎంజైమ్స్ వల్ల మనకి. సో ఈ ఎంజైమ్స్ అనేది ఏంటంటే కొన్ని ట్రేస్ ఎలిమెంట్స్ మీద అటాచ్ అయి ఉంటాయి అండ్ కొన్ని ట్రేస్ ఎలిమెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటాయి అన్నమాట. అలానే కొన్ని ఎంజైమ్స్ ఏంటంటే ఈ సెలీనియం మెటల్ కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. దీన్నే సెలినో ప్రోటీన్స్ అంటాం. ఈ సెలినో ప్రోటీన్స్ ఏంటంటే మనకి ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని తగ్గిస్తాయి. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే ఏంటంటే మన బాడీలో కొన్ని రియాక్షన్స్ జరుగుతుంటాయి, ఎప్పుడు కూడా కొన్ని రియాక్షన్స్ జరుగుతుంటాయి. ఈ రియాక్షన్స్ జరిగినప్పుడు ఏమవుతుందంటే ఆక్సిజన్ ఫ్రీ రాడికల్స్ అనేది రిలీజ్ అవుతాయి అన్నమాట. ఈ ఆక్సిజన్ ఫ్రీ రాడికల్స్ ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో మనకి ఈ కణాలు అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంటాయి, అంటే ఈ సెల్స్ అనేవి డ్యామేజ్ అవుతుంటాయి అన్నమాట. సో దానివల్ల ఏమవుతుంది, ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది పెరుగుతుంది. సో ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని తగ్గించడానికి ఈ సెలీనియం అనే ఈ సెలీనియం మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో దీంట్లో ఏంటంటే మనకి సెలినో ప్రోటీన్స్ లో చాలా వరకు ఇంపార్టెంట్ ఏంటంటే ఇంపార్టెంట్ ఎంజైమ్ ఏదైతే అటాచ్ అయి ఉంటుందంటే ఈ గ్లూటాథయాన్ పెరాక్సిడేస్ అనే ఎంజైమ్ మనకి ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని తగ్గించడంలో చాలా హెల్ప్ఫుల్ అనమాట. అంటే ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని చాలా వరకు తగ్గిస్తుంది. ఈ ఆక్సిడేజ్ ఈ ఆక్సిడేటివ్ ఈ ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఈ గ్లూటాథయాన్ పెరాక్సిడేస్ అనే ఎంజైమ్ ఈ సెలీనియానికి అటాచ్ అయి ఉంటుంది, దీని అంటే దీని కంట్రోల్లో ఉంటుంది ఈ గ్లూటాథయాన్ పెరాక్సిడేస్ అనే ఎంజైమ్. సో మనకి అయితే ఈ సెలీనియం డెఫిషియన్సీస్ అనేది దేని వల్ల వస్తాయి, ఈ రూట్ కాసెస్ దేని వల్ల వస్తుందంటే మనకి చాలా వరకు ఈ కాసెస్ చూసుకుంటే మనకి ఈ ఫర్టిలైజర్స్ ఎక్కువ యూస్ చేయడం కానీ, అలానే ఈ పెస్టిసైడ్స్ యూస్ చేయడం కానీ, అలానే సాయిల్ క్వాలిటీ. ఇప్పుడు చూడండి మనకి ఎన్ని గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ ఆకుకూరలు మనకి ఎలా మట్టి నుంచి వస్తాయి. సో ఈ సాయిల్ క్వాలిటీ తగ్గినప్పుడు ఏమవుతుందంటే ఈ మట్టిలో నుంచే ఈ ఆకుకూరలు వచ్చినప్పుడు మనకి ఈ సెలీనియం కూడా దీని నుంచే వస్తుంది అనమాట, ఈ సాయిల్ నుంచి. సో ఇక్కడ ఏమవుతుంది, మనకి సాయిల్ క్వాలిటీ తగ్గినప్పుడు ఈ సెలీనియం డెఫిషియన్సీస్ కామన్ గా చూస్తాం. ఇంకొక కాజ్ ఏంటంటే ఈ fertilizers, pesticides and soil quality తగ్గడంతో పాటు ఏదన్నా గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ అంటే స్టమక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా, అంటే క్రాన్స్ డిసీజ్ చూద్దాం. ఈ క్రాన్స్ డిసీజ్ అనేది ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అన్నమాట. ఈ క్రాన్స్ డిసీజ్ లో కూడా మనకి ఈ సెలీనియం డెఫిషియన్సీ అనేది కామన్ గా చూస్తుంటాం మనం. సో ఇంకొకటి ఈ సెలీనియం డెఫిషియన్సీస్ ని మనం ఎలా చూడొచ్చు అంటే ఎలా ఫర్ ఎగ్జాంపుల్ మనకి చూడండి, ఇప్పుడు పర్ ఎంఎల్ బ్లడ్ లో సెవెంటీన్ నానోమీటర్స్ కన్నా తక్కువ ఉంటే ఈ సెలీనియం డెఫిషియన్సీని సెలీనియం డెఫిషియన్సీ అని చెప్పొచ్చు అనమాట. అంటే పర్ ఎంఎల్ బ్లడ్ లో సెవెంటీన్ నానోమీటర్స్ కన్నా తక్కువ ఉంటే మనం ఈ సెలీనియం సెలీనియం డెఫిషియన్సీ ఉందని గుర్తించవచ్చు. ఈ అడల్ట్స్ లో వచ్చే ప్రాబ్లమ్స్ కామన్ గా ఏంటంటే ఈ గట్ డిస్టర్బెన్సెస్ చాలా ఉంటాయి. ఈ నాసియా కానీ, ఈ వామిటింగ్ కానీ ఈ సెలీనియం డెఫిషియన్సీ ఉన్నప్పుడు.
మన selenium ఎక్కువ తీసుకున్నా, అలానే ఇంతకుముందు చెప్పాను కదా విటమిన్ డి ఎక్కువ తీసుకుంటే కూడా మనకి టాక్సిసిటీ ఎలా ఉంటుందో, ఈ selenium ఎక్కువ తీసుకున్నా కూడా మనకి ఈ గట్ డిస్టర్బెన్సెస్, స్టమక్ డిస్కంఫర్ట్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి అన్నమాట. అలానే ఈ selenium డెఫిషియన్సీ వల్ల ఏంటంటే ఈ గట్ డిస్టర్బెన్సెస్తో పాటు ఈ చిల్డ్రన్లో కామన్గా చూసే డిసీజెస్, ఇప్పుడు కామన్గా చూస్తున్న డిసీజెస్ ఏంటంటే ఈ కేషన్స్ డిసీజ్ అంటాం. ఈ కేషన్స్ డిసీజ్ అంటే అంటే హార్ట్ హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నమాట. ఈ హార్ట్ ప్రాబ్లమ్స్లో ఈ హార్ట్ ఎన్లార్జ్మెంట్ అనేది జరుగుతుంటుంది. కొన్ని కొంతమంది పిల్లల్లో ప్రాణాపాయ స్థితి కూడా ఉండే అవకాశాలు చాలా వరకు ఉంటాయి అన్నమాట మనకి ఈ selenium డెఫిషియన్సీ వల్ల. ఇంకొక డిసీజ్ ఏంటంటే చిన్నపిల్లల్లో చూసేది కషన్ బెక్ డిసీజ్ అంటాం. ఈ కషన్ బెక్ డిసీజ్ ఏంటంటే ఇది జాయింట్స్ అండ్ బోన్స్ ఎఫెక్ట్ చేస్తుంది. ఈ జాయింట్స్ అండ్ బోన్స్ అంటే ఎస్పెషల్ కామన్ గా మనం చూసేది ఈ ఎల్బో జాయింట్స్ కానీ, ఈ యాంకిల్ జాయింట్స్ కానీ, ఈ నీ జాయింట్స్ కానీ కామన్ గా ఎఫెక్ట్ అవుతాయి. అండ్ ఈ బోన్స్ అండ్ ఈ జాయింట్స్ అనేది కామన్ గా ఈ కెషన్ బెక్ డిసీజ్ లో మనకి కామన్ గా చూస్తుంటాం అన్నమాట. అంటే చిన్నపిల్లల్లో వచ్చే డిసీజెస్ లో ఒకటి కెషన్స్ డిసీజ్ అంటే హార్ట్ డిసీజ్, అంటే ఈ హార్ట్ అనేది ఎన్లార్జ్ అవుతుంది. ఇంకొకటి కెషన్ బెక్ డిసీజ్ అంటాం. ఈ కషన్ బెక్ డిసీజ్ లో ఏంటంటే ఈ bones and joints especially elbow and knees and ankles అనేది ఎక్కువగా ఎఫెక్ట్ అవడం చూస్తుంటాం అన్నమాట. సో ఈ selenium డెఫిషియన్సీస్ ని మనం ఏంటంటే మనకి ఎక్కువ ప్లాంట్ సోర్సెస్ లో ఉంటుంది. మనకి ఈ ఏ ఫుడ్ లో ఎక్కువ ఉంటుందని చూస్తే ఈ ప్లాంట్ సోర్సెస్ లో ఈ గ్రీన్స్ లో ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఈ గ్రీన్స్ తీసుకోవడం ఒకటి అండ్ ఈ వెజిటబుల్స్ తీసుకోవడం వల్ల మనం ఈ selenium డెఫిషియన్సీ నుంచి బయటపడవచ్చు. అలానే ఎక్కువగా ప్రాబ్లం ఉంటే ఈ selenium సప్లిమెంట్స్ కూడా మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. selenium సప్లిమెంట్స్ కూడా యూస్ చేయొచ్చు. అలానే ఓవర్గా యూస్ చేస్తే మనకి గస్ట్ గట్ డిస్టర్బెన్సెస్ కానీ, స్టమక్ డిస్కంఫర్ట్ కానీ, అదర్ మన కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయండి. Thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.